వి కోట పట్టణంలో అంతర్రాష్ట్ర దొంగలు అరెస్ట్, పది ద్విచక్ర వాహనాలు స్వాధీనం. అనంతరం డీఎస్పీ ఆధ్వర్యంలో వి కోట పోలీస్ బృందంతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఈరోజు వీకోటలో ఉదయం ఈ వీకోట ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తుంటే వీకోటలో కేజీఎఫ్ బస్ స్టాండ్ దగ్గర దొంగతనం చేసిన ఒక బండిని ఒక ముద్దాయి నడుపుకుంటూ వస్తే పట్టుకొని వెహికల్ రికార్డ్ వెహికల్ చేస్తే ఆ బండి రికార్డ్ సరిగా లేవు. విచారిస్తే అతను వెహికల్ అఫెండర్ అని తెలిసింది. అతను కరెక్ట్గా కరెక్ట్గా విచారించి విచారిస్తే అతను పది బండ్లు ఇక్కడ దాదాపు దొంగతనం చేశానని కన్ఫెస్ చేయడం జరిగింది. అతను కన్ఫెషన్ వరకు అతను ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గర నాలుగు బండ్లు రికవర్ చేశారు. అలాగే అమ్మడానికి ప్రేమ్ కుమార్ అనే వ్యక్తికి ఆరు బండ్లు ఇస్తే అతను ప్రేమ్ కుమార్ దగ్గర ఇంటికి కూడా వెళ్ళి అక్కడ కూడా ఆరు బండ్లను సీజ్ చేయడం జరిగింది. మొత్తం పది వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. అందులో వీకోటలోనే దొంగతనం వెహికల్స్ ఆరు ఉన్నాయి. ఇంతకుముందు ఎఫ్ఐఆర్లు ఉండి రికవరీ కాకుండా బండ్లు ఆరు ఉన్నాయి. మొత్తం ఇంకా నాలుగు బండ్లు కూడా దాని యొక్క డీటెయిల్స్ తీసుకొని పెట్టుకుంటాము. ప్రైమరీగా దొంగతనం చేసేవాడి పేరు ఆ వ్యక్తి పేరు వసీము, తర్వాత రిసీవర్ పేరు ప్రేమ్ కుమారు. వీళ్ళపైన ఇంకా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ మధ్యలో మనము కమాండ్ కంట్రోల్ దాదాపు నలభై ఐదు సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ పెట్టాము. అన్ని కమాండ్ సీసీ కెమెరాలు కూడా ఎక్సలెంట్ పనిచేస్తున్నాయి. వీకోట నిఘా నీడలో ఉంటుంది. ఎక్కడ రోడ్డు మీద ఏం జరిగినా, ఎక్కడ వీధిలో ఏం జరిగినా, దేవాలయాల దగ్గర కావచ్చు, మసీదు దగ్గర కావచ్చు, చర్చిల దగ్గర కావచ్చు, ఇంకా వీధిలో ఎక్కడ కావచ్చు, ప్రతిదీ రికార్డ్ అవుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి కదలిక మీద కూడా నిఘా ఉంటుంది. కాబట్టి భద్రతకు భరోసాగా వచ్చేలాగా ఉంటుంది. ఇంకా ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కూడా దానివల్ల సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు పట్టుకోవడంలో మాకున్న సీసీటీవీఎస్ ఇది కావచ్చు, తర్వాత మాకు ఈ సమాచారం రావడంలో ఈ సీసీటీవీల ప్రమేయం కూడా ఇందులో ఉంది. Thank you. ఇతను ఈ వసీం పైన గతంలో కేసులు ఏం లేదు. But Waseem friends group of peoples ఉన్నారు, వాళ్ళ పైన కేసులు ఉన్నాయి.
సెటిల్ అయినారో లేదా ఇక్కడ నుండి అక్కడ పోయి అగా- ఇది చేస్తున్నా తెలియదు కానీ కేర్ ఆఫ్ వీకోట ఉన్న అడ్రస్ ఉన్న ప్రతి ఒక్కరి మీద సపరేట్ నిఘా పెట్టడం జరుగుతుంది. వాళ్ళ ఆధార్ కార్డు ఆధార్ కార్డు వాళ్ళ ఏమేమి కేసులు వాళ్ళు విన్నారు, వాళ్ళ ఫాదర్స్ ఏమి, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏమి, వాళ్ళు అసలు గాంజాకి ఏమైనా అడిక్ట్ అయ్యారా లేదా గాంజాకి అమ్మడానికి ఉంటున్నారా, అన్నిటి మీద నిఘా పెట్టేసి కరెక్ట్గా ఏమన్నా ముంగుళాలు మన వైపు నుంచి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో కూడా గంజాయి విక్రయిస్తున్నారని చెప్పి మన రీసెంట్గా కూడా ఒక పత్రికలో సమాచారం వచ్చింది సార్. ఇప్పుడు రీసెంట్గా కొద్దిగా.
పోలీసింగ్ దాని మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు మీ వీకోటలో అన్ని స్కూల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాం, అన్ని కాలేజీలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టాం. పబ్లిక్కు తర్వాత తల్లిదండ్రులకు అవేర్నెస్ ఇస్తున్నాం, డిఅడిక్షన్ సెంటర్స్ మీద అవగాహన ఇస్తున్నాం. ఇంకా ఏమన్నా మన కళ్ళు కప్పి ఏదైనా ఎక్కడ జరుగుతూ ఉంటే సమాచారం ఇస్తే సమాచారం గోప్యంగా ఉంటాము. అమ్మే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలవాటు పడిన స్టూడెంట్స్ను వాళ్ళపైన కౌన్సిలింగ్ ఇచ్చి ఇది చేస్తుంటాము. నాకు తెలిసి అంత విచ్చలవిడిగా లేదనిపిస్తుంది. బట్ మీరు ఇచ్చిన సమాచారం ఏదైనా విలువైంది ఉంటే డెఫినెట్గా మా వైపు నుంచి స్ట్రెంగ్ యాక్షన్ తీసుకోబడుతుంది. ఏదైనా మీ సమాచారం ఇస్తే వివరాలు గోప్యంగా గోప్యంగా ఉంచుతాము. ఇచ్చిన వ్యక్తులకు ప్రత్యేకంగా గుర్తింపు కూడా ఇస్తాము. Thank you. మనం డిప్యూటీ చేసిన కనుక్కొని పాసిబిలిటీ డెఫినెట్గా చెక్ పోస్ట్ రన్ చేసే అవకాశం పరిశీలిస్తుంది. ఇంతకుముందు పలమనేరు దగ్గర ఒక చెక్ పోస్ట్ లేకపోయింది గుడియాత్ర పోయే రూట్లో, ఇప్పుడు చెక్ పోస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
బార్డర్ ఇక్కడ కూడా ఆపోజిట్ పాసిబిలిటీస్ ప్రకారం చూసుకొని డెఫినెట్గా చెక్ పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.